ప్రతి చోట కూడా భూమి నుంచి 2-3 అడుగుల హైట్ గోడ దెబ్బతినడము, పెయింట్ ఊడిపోవడము, పెచ్చులు ఊడిపోవడము, వర్షపు నీళ్ళు మట్టి మీద పడినప్పుడు ఆ మట్టి చిట్లి గోడంతా గలీజ్ అవ్వడము, పక్కనింటి వాళ్ళ రూఫ్ మీద నీళ్ళు పడినప్పుడు చిట్లడము, ఇట్లాంటి చాలా రకాల సమస్యలు ఉండడం వల్ల దీనికి ఏకైక పరిష్కారం ఏంటంటే ఒక 2-3 అడుగుల గోడకి డబల్ కోట్ ప్లాస్టింగ్ చేసి 6 mm చిప్స్ అతికిస్తే అది క్రాక్స్ రాకుండా, పెచ్చులు ఊడిపోకుండా, ప్రతిసారి మెయింటెనెన్స్ ప్రాబ్లం రాకుండా మన ఇంటి మహిళలకి పెయింట్ సున్నం కొట్టాలా, పెయింట్ కొట్టాలా, పండగ వచ్చిన ప్రతిసారి ఆ గోడ చూసి ఇబ్బంది పడే కంటే కూడా ఇది ఒక పర్మనెంట్ సొల్యూషన్ లాగా నిలుస్తుందని ఆశిస్తున్నాను. అదే సమయంలో మనం మర్చిపోతామండి, వెనక వైపు పెయింట్ కొట్టడం కానీ దాన్ని మెయింటైన్ చేయడం మర్చిపోతాం. అలా మర్చిపోయినా సరే ఎటువంటి ఇబ్బంది రాకుండా మన గోడను ఒక రక్షణగా నిలిచే వ్యవస్థే ఈ చిప్స్ తోటి ప్లాస్టింగ్ చేయడం, అతికించడం. దాని మీద వండుపాలు పోస్తే మరింత నాణ్యతగా, ఎక్కువ కాలం దృఢంగా, ఎప్పటికీ క్రాక్స్ అనేవి రాకుండా ఉంటాయి.